హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ముందుగా నా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మీకు ఈ ప్రకృతి వ్యవసాయంలో మరిన్ని కొత్త విషయాలు నాకు తెలిసిన విధానాన్ని మీకు చెప్పేదానికి ప్రయత్నం చేస్తాను. ఈరోజు టాపిక్ ఏంటంటే గట్లు. ఇప్పుడు వచ్చేసి మాకు పూర్తిగా ఎండాకాలం అండి. ఈ ఎండాకాలంలో మనం గట్లన్నీ అంటే మనకి పనికిరాని గడ్డి అంతా, గడ్డి విషయానికి వస్తే అంతా పనికొస్తుందండి. కానీ మన ప్రధాన పంటకి ఎక్కువ లోపలికి తీగలాగా పాకిపోతుంటాయి ఈ గడ్డి. ఈ గడ్డి వచ్చేసి మనకి తీగలాగా పూర్తిగా మనం వరి పెట్టినప్పుడు చాలా లోపలికి వెళ్తుందండి. లోపలికి వెళ్ళినప్పుడు ఏంటంటే మనకి దాన్ని ఆ ప్రధాన పంటని బాగా డిస్టర్బ్ చేస్తుందండి ఇది. అందుకనేసి ఈ గట్ల మీద ఉన్న ఇలాంటి గడ్డినంతా తీసేసుకున్నందువల్ల ఏంటంటే నీట్గా ఉంటుంది, ఒకటి నీట్గా ఉంటుంది. మరియు ఇప్పుడు ఏంటంటే కొంచెం చల్లని రోజులు వస్తే దీంట్లో ఎక్కువ లార్వాని అంటే గుడ్డు ఉన్న ప్రధాన పంట మీద ఆశించే పురుగు ఎక్కువ గుడ్డు పెట్టి స్టోర్ చేస్తుందండి ఇక్కడ. ఈ స్టోర్ చేసినందువల్ల ఏంటంటే ప్రధాన పంట వచ్చేసరికి గుడ్డు మొత్తం పిగిలి ఎక్కువ పిల్లని ఉత్పత్తి చేసేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి. అందుకనే ఏంటంటే మనం ఎప్పటికప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయంలో ఇలాంటి పద్ధతులు అవలంబించినందువల్ల మన పంటను రక్షించుకోవడంతో పాటు ఈ పాములు, ఎలుకలు అలాంటి ఏమైనా బొక్కల్లో ఉండేదానికి కూడా, వాటికి దాగి ఉండేదానికి కూడా ఎక్కువ సాహసించవండి. ఎందుకంటే ఎప్పుడూ గట్టు కూడా క్లీన్గా ఉంటుంది కాబట్టి, ఆ క్లీన్గా ఉన్నప్పుడు ఏంటంటే వాటికి ఆ దాగి ఉండేదానికి ఆస్కారం చాలా తక్కువ ఉంటుంది. ఇలాంటి జొన్న దుబ్బులు కూడా అండి, మనం ఎప్పుడైనా ప్రధాన పొలంలో జొన్న చల్లి ఉంటాం కాబట్టి మన పశువుల మేతకు అవి ఎప్పుడైనా ఏదైనా జారిపోయినప్పుడు గట్లు మీద రాలి ఇలాంటి జొన్న మొత్తం కూడా మలుస్తుందండి.
దీనివల్ల ఏంటంటే మనకి గట్టు మీద నడిచేదానికి కూడా బాగా ఇబ్బందిగా ఉంటుందండి.
এটা भोथर है।
ఎంత ఎడల్పు వేసుకున్నాను జొన్న దుబ్బు ఎంత పెరుగుతుంది అనేది మీకు కూడా కొంచెం ఐడియా ఉంటుంది కాబట్టి ఇలాంటిదంతా ఉన్నందువల్ల మనం రాకపోకలకు కూడా విపరీతమైన ఇబ్బందులు కలుగుతుంటాయి. రెండోది ఏంటంటే దాంట్లో పాములు అవి కూడా చుట్టుకొని ఎక్కువ ఉంటాయి. ఎప్పుడు కూడా మనం ఈ ప్రకృతి వ్యవసాయంలో డైరెక్ట్ మనం ఏదో విత్తనం పెట్టేసి పంట దిగుబడులు రాలేదు అనుకుంటే కూడా కొంచెం ఇబ్బందులండి. మనం ఒక పద్ధతి ప్రకారం ఒక ప్రణాళికగా ఎప్పుడు కూడా ఈ గట్టు విషయంలో కావచ్చు, ప్రధాన పంట విషయం మీద కావచ్చు, ఇదంతా ఒక ప్రణాళిక ప్రకారం చేసుకుంటే మనం అధిక దిగుబడులు సాధించేదానికి మంచి ఆస్కారం ఉంటుందండి. ఇక్కడ మీరు గమనిస్తే ఎంత లార్వా ఉందో చూడండి. ఇక్కడ మీరు ఇదంతా ఆ సన్నగా ఈ కనిపించే ఈ తెలుపు అంతా కూడా గుడ్డు లార్వా అండి. అది ఏంటంటే దాని పక్వ దశకు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా పిగిలి మళ్ళీ దాచుకునేదానికి, ఎక్కువ దాచుకునేదానికి ప్రయత్నం చేస్తాయి. ఇప్పుడు మనం చేసేది ఏంటంటే ఇది దాగకుండా క్లియర్గా ఇదిగోండి చూడండి, ఇదంతా కూడా లార్వా అండి. వాటికి మనం ఆస్కారం ఏమో అంటే సాధారణంగా ఒక 50% మనం ఇక్కడే అరికట్టినట్టు. ఈ గడ్డి వచ్చేసి మా ఏరియాలో దీన్ని మేము గబ్బాకు అంటామండి. చాలా వాసనగా ఉంటుంది. ఇదేంటంటే ఇదిగోండి ఇలా లైట్ బ్లూ కలర్ పూలు కూడా పూస్తాయి. ఇది కూడా గట్టు మీద విపరీతంగా పాకిపోతుంది. ఇది మనకి ఎటువంటి ఉపయోగం కూడా ఉండదు. చూడండి, ఇది కూడా మనకి ఎక్కువ హాని చేసేదానికి దోహదపడుతుందండి ఇది. ఇప్పుడంతా ప్రస్తుతం మన పొలంలో 30 రకాల నవధాన్యం చల్లటం జరిగింది. ఇవన్నీ కూడాను ఇదిగోండి మీరు గమనిస్తే కొన్ని ఫీటు, ఒక ఫీటు వచ్చున్నాయి. కొన్ని ఏంటంటే సన్నజాతులు మొలిచున్నాయి.
ఇవన్నీ ఒక్కొక్కటిగా వచ్చేసరికి ఒక 10 నుంచి 15 రోజులు పడుతుందండి. మనము కలిగి దున్నే టైం వచ్చేసరికి ఈ 50 రోజుల్లో, ఈ 50 నుంచి 60 రోజుల్లో మనము ఈ గట్లు ఏమైనా ఇతర ఇతర పనులు ఉంటే అన్నీ చక్కగా రెడీ చేసి పెట్టుకుంటే అప్పుడు మనకి పని కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఆ రోజుకు ఆ రోజు మనం పరిగెత్తకుండా అయ్యో మనం ఇది చేయలేకపోయాము, ఆ పని చేయలేకపోయామని బాధపడటం కంటే దాన్ని ముందుగా ఎప్పుడు కూడా తొందరపడకుండా ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటే మనకు చాలా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ మీరు గమనిస్తే శుభ్రం చేయని గట్టు ఇలా ఉంటుందండి. ఇలా ఉన్నందువల్ల ఏంటంటే బాగా మనకు డేంజర్ అండి. ఎక్కువ పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి. దాన్ని అన్నీ అధిగమించాలి అంటే మనం చక్కగా గట్టు శుభ్రం చేసుకోవాల్సిందే.
ఈ చినుకులు దానికి ఎందుకు పనిపోతుంది.
ఊటి చెమ్మ తగిలిందా పైన?
అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.